మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆంధ్ర ఫారెస్ట్ ఏరియా. నేను మీకు దగ్గరలో ఒక dam అయితే ఉంది, Andra dam. నేనైతే మీకు ఆ dam అయితే చూపిస్తాను. ప్రజెంట్ నా ముందు చూస్తూ చూస్తుంటే ఎటు చూసినా మనకి కొండలే ఉంటాయి. నేనైతే ఇప్పుడు ఆ కొండల లోపలికి అయితే వెళ్తాను. ఈరోజు ఎండ అయితే మధ్య ఇప్పుడు టైము మధ్యాహ్నం ఒంటి గంట అయితే అవుతుంది. ఎండ మామూలుగా లేదండి, అసలు అసలు మామూలుగా లేదు ఎండ. నేను ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా కొండలు, ఆ కొండల్లో కొన్ని గిరిజన విలేజెస్ అయితే ఉంటాయి. వాటిని అయితే ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాను. మనకు వెళ్ళే దారిలో అంతా కూడా ఎటు చూడండి రోడ్డు ఎలా ఉందో, ఓన్లీ మట్టి రోడ్డు మాత్రమే ఉంది. నేనైతే ఈరోజు ఆ విలేజెస్కి వెళ్ళి అక్కడ ఉండే వాతావరణం, అక్కడ ఉండే మనుషులు, వాళ్ళ జీవన విధానాలు జీవన విధానాలు అన్నీ అయితే తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నాను. వేసవికాలం కదా, మనకి ఎటు చూసినా అంతా మోడు బారిపోయినట్లుంది. అదే వర్షాకాలంలో ఈ ప్లేస్కి అయితే వచ్చామనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అసలు ఇక్కడ వాతావరణం. ఎటు చూసినా పచ్చని పొలాలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనకు దగ్గరలోనే dam ఉంటుంది. ఆ dam వాటర్ వల్ల ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. వర్షాకాలంలో మనకు చుట్టూ కొండలే ఉంటాయండి ఈ ఏరియాలో. క్లైమేట్ చాలా హీట్గా అయితే ఉంది. నేను డ్యామ్కి వెళ్ళే మార్గంలో నాకైతే ఒక కాలువ అయితే కనిపించింది. చూడడానికైతే ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. మీరు చూస్తున్నారు కదా, మనకి డ్యా dam వాటర్ అనేది ఈ కాలువల ద్వారా ఇలాంటి కాలువలు అయితే నిర్మించారు నిర్మించారు. వీటిలో ఉండే వాటర్ అనేది ఈ విధంగా మనకి లాంగ్ వేరే వేరే విలేజెస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవుద్ది వాటరు. చూస్తున్నారా, లోతు ఎంత ఉంటుందో అయితే తెలియదు. చూడండి ఎంత బాగుందో. ఒకసారి అయితే ముందుకైతే వెళ్దాం. బాబోయ్ చూడండి, ఇటువైపు అయితే పడ్డామంటే ఇంకేం మిగలము. చాలా హైట్లో అయితే ఉంది ఈ కాలువ. ఇదంతా కూడా చూడండి చాలా బాగుంది కదా. లోతు ఎంత ఉంటుందో అయితే తెలియదు. ఒకసారి కొంచెం ముందుకు అయితే వెళ్దాం. మనకు అదిగోండి dam అయితే అక్కడ ఉంది. వేసవికాలంలో కూడా వాటర్ అయితే వస్తున్నాయి. ఒకసారి ఆ dam దగ్గరికి అయితే వెళ్దాం. చాలా బాగుంది కదండి. వావ్, నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. అమేజింగ్గా ఉంది కదండి. ఇప్పుడు మనం dam దగ్గరికి అయితే వెళ్దామండి. డ్యామ్కి దగ్గరికి వెళ్ళే మార్గంలో చూడండి ఎలా ఉందో అసలు ఈ ప్లేసు. ఎటు చూసినా తుప్పలు అన్నీ కూడా చాలా కొంచెం డేంజరస్గా అయితే ఉంది. dam పరిసరాల దగ్గరికి అయితే వెళ్తున్నాం.
Andra dam జీవితంలో ఒక్కసారైనా చూడాలి ఈ dam, చాలా బాగుంటుందండి. మనకి కొండల్లో ఉంటుంది ఈ dam. సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం క్లై అంత అట్రాక్టివ్గా లేదు, కానీ మనకి వర్షాకాలంలో అయితే అసలు మామూలుగా ఉండదు. ప్రజెంట్ అయితే ఒక గేటే వదిలి ఉన్నారు. వన్ టూ త్రీ ఫోర్ మొత్తం నాలుగు గేట్లు అయితే ఉన్నాయి ఆంధ్ర డ్యామ్కి. బట్ వేసవికాలం కదండి, ఒక డోర్ అయితే వదిలిన్నారు. అయినప్పటికీ చాలా బాగుందండి dam. Dam వాటర్ చూడండి, డ్యాంలో అందులో చాలా పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయండి, కనిపిస్తున్నాయి. వావ్, నాకైతే ఈ dam అయితే చాలా బాగా నచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ వేసవికాలం కదా ఏమైనా dam వాటర్ ఉంటుందో ఉండదో అనుకున్నా. బట్ వాటర్ అయితే చాలా వస్తుంది, అమేజింగ్గా ఉంది dam అయితే చాలా బాగుందండి. ఇంకా dam అయితే చూసేసాను. ఇంకా మనం కొండ మీదకి అయితే వెళ్ళాలి. కొండ మీద గిరిజన విలేజెస్ అయితే ఉంటాయి. ఆ గిరిజన విలేజెస్ని మనం ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. ఇంకా చూసారుగా dam. నేనైతే ఎండలో బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా చేసేదేం లేక వీళ్ళకి దాని అదృష్టం కొద్దీ ఇక్కడైతే వాటర్ పైప్ అయితే బోర్ అయితే ఉంది. వాటర్ అయితే తాగాను, కొంచెం ముఖం అయితే కడుక్కున్నా. ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయితే అయ్యింది. ఇక్కడ కుక్క అయితే ఉంది, ఇది ఏమనలేదు. అక్కడ ఇంకో కుక్క ఉంది, అదైతే నాకు బాగా ఇబ్బంది పెట్టింది. చూడండి వీళ్ళ ఇల్లు అయితే ఎలా ఉన్నాయో. మొత్తం ఇంటి చుట్టూ రక్షణ కోసం మనకి వెదురు వెదురండి ఇదంతా వెదురు చేసిన మొత్తం ఫెన్సింగ్ అయితే వేసున్నారు ఇంటి చుట్టూ. ఇది ఈ అడవుల్లో వీళ్ళు ఉంటుంటారంటే చాలా గ్రేటు. ఇలా నేను ఎక్కడో dam ఎక్కడో ఉంది, విలేజెస్ కూడా సిటీస్కి చాలా దూరంగా అయితే ఈ విలేజెస్ ఈ అడవులు అడవుల్లో ఉంటున్నారు. అసలు ఎలా ఉంటున్నారో నాకైతే అసలు ఆశ్చర్యం వేసింది. అసలు ఎండ కూడా విపరీతంగా అయితే ఉంది ఎండ. చూస్తున్నారుగా. ఇంకా అంతేనే, ఇంకో విలేజెస్ ఇక్కడ ఏమైనా ఉంటే చూద్దాం. ఇంకా ఇటువైపు ఏమైనా ఊర్లు ఉన్నాయండి? ఇంకా ఊర్లు ఏమైనా ఉన్నాయా విలేజెస్ అటా? ఓకే ఓకే, ఇటువైపు అయితే వెళ్దాం. ఇంకా విలేజెస్ అయితే ఉన్నాయంట. దారి అన్నీ కూడా ఇవన్నీ మట్టితో చేసిన ఇల్లేనండి. పైన గడ్డి వేసి ఉన్నారు. వీరికైతే పెద్ద ఇల్లు కట్టడానికి డబ్బులు అయితే అవసరమైతే ఏమి ఉండదు, ఎందుకంటే మొత్తం కూడా అడవి నుండి వచ్చినవని. చూస్తున్నారు కదా.
ఇక్కడ వెదురు ఈ బుట్టలు అయితే అల్లుతున్నారండి వీళ్ళు, వెదురు బుట్టలు ఇవన్నీ. ఇక్కడైతే రెండు ఆవు ఆవులు అయితే ఉన్నాయి. ఆవు పిల్లలు పారిపోతున్నాయి నన్ను చూసి. వావ్, ఇలాంటి ప్లేస్లో ఉంటే మనకు మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటుందంటే అంత రిలాక్స్ అయితే ఉంటుందండి. చాలా హ్యాపీగా అయితే నాకైతే ఉంది ఇలాంటి ప్లేస్కి వచ్చినందుకు. మనము ఈ ఎలా ఎలాంటి విలేజెస్ అనేవి ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ఈ విలేజే కాదు, మనకి అటువైపు కూడా చాలా విలేజెస్ అయితే ఉంటాయి, చిన్న చిన్న విలేజెస్. మనమైతే అక్కడికైతే వెళ్దాం, వెళ్ళి చూసి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. చూడండి ఆవు పిల్ల. ఇంకా ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడైతే ఇక్కడ కింద నుండి అటువైపు అయితే వెళ్దాం అవతలకి. మనం ఏదో ఏదో ఈ లొకేషన్ చూస్తుంటే ఎలా ఉందో మీకు అయితే ఒకసారి చెప్పండి. వర్షాకాలం అయితే ఈ ప్లేస్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుంది. మనము మంచి వేసవికాలంలో అయితే వచ్చాము. వేసవికాలంలోనే చాలా బాగుంది. ఇంక వర్షాకాలంలో ఏ విధంగా ఉంటుందో అసలు చెప్పక్కర్లేదు, మీరు కూడా మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడైతే కిందకి అయితే వెళ్తున్నాం. ఎలా ఉంది చూడండి, ఎంత డౌన్కి ఉంది ఈ ప్లేసు. ఇక్కడైతే పెద్ద అఘాతంలాగా ఉంది. కిందకి వెళ్దాం, ఏముందో చూద్దాం ఒకసారి. చాలా జాగ్రత్తగా నడవాలి, స్లిప్ అయిపోతాం. బాబోయ్ ఇది ఎంత డౌన్ ఉంది వారే. ఓ ఇక్కడ మన ఎంత సైలెంట్గా ఉందంటే చాలా సైలెంట్గా ఉంది ఈ ప్లేసు. మనకైతే ఇప్పుడైతే చిన్న కన్ఫ్యూజన్లో పడ్డాము. మనకైతే ఇటు ఒక రూట్ ఉంది, నెక్స్ట్ అటు ఒక రూట్ ఉంది, అటు ఒక రూట్ ఉంది, అటు ఒక రూట్ ఉంది. ఏ రూట్కి వెళ్ళాలని ఒక అవగాహన లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు.
నేనైతే ఇప్పుడు ఎటు వెళ్దాం, ఎటు చూసినా ఒకలాగే ఉంది. ఇటువైపు అయితే వెళ్దాం, ఇటువైపు అయితే వెళ్దాం. ఇంకా ఓకే పదండి. నేనైతే ఒక ప్లేస్ని అయితే ఎంచుకున్నా, రూట్ని. ఈ రూట్లో వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. మళ్ళీ ఇక్కడ కూడా రెండు రూట్లు ఉన్నాయి, ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది. మనమైతే స్ట్రైట్కి వెళ్దాం. బాబో ఏంది ఇలా ఉంది చూడడానికి అసలు. వస్తాంలేండి, టాప్కి అయితే వస్తాం. వావ్, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను ఓపెన్ ప్లేస్కి అయితే వస్తానండి. నేను వెళ్ళే దారిలో కొన్ని మేక పిల్లలు, ఆవులు అయితే ఉన్నాయి. చూడండి, చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. మే మే మే, ఇది ఒకటే నన్ను పట్టించుకుంటుంది. చాలా thanks. చూడండి, అది కూడా పట్టించుకోవడం మానేసింది. చూస్తున్నావా? ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. మనం ఇప్పుడైతే మనం ఇప్పుడు ఫారెస్ట్ ఏరియాలోకి అయితే వస్తాము. ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ డివిజన్ విజయనగరం. మనం ఆంధ్ర సెక్షన్లో అయితే ఉన్నాము. ఇక్కడ టేకు మొక్కలు అయితే ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ టేకు మొక్కలండి. ఈ ప్లేస్ అంతా ఫారెస్ట్ ఆఫీసర్స్ హ్యాండ్ ఓవర్లో అనేది ఉంటుంది. మనం ఇక్కడ ఎటువంటి ఇల్లీగల్ కార్యకలా కార్యకలాపాలు అయితే చేయకూడదు. ఇవన్నీ కూడా టేకు చెట్లేని. వీటిలో ఏమైనా నరికినా ఏం చేసినా మన మీద కేసు అయితే ఉంటుంది. మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమైతే ఇప్పుడు విలేజ్ ఉంది, చూస్తున్నారు కదా. ఏంటివి చెట్లు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. వీటిలో మీకు వీటి పేర్లు తెలిస్తే చెప్పండి. అంతా కూడా ఏం చెట్లు ఇవి? ఇవైతే నాటడానికైతే సిద్ధంగా ఉన్నాయి. తెచ్చి ఇక్కడ పెట్టారు. ఈ సరౌండింగ్లో ఇక్కడ ఎక్కడో నాటుతారు. వావ్, పనసపళ్ళు చూడండి, మామిడి పళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ మామిడికాయలు ఉన్నాయండి చాలా. తీస్తే ఏమంటారేమో, అడిగైతే తీసుకోవాలి, అడగకుండా తీయకూడదు.
అక్కడక్కడ ఇల్లు అయితే ఉన్నాయి, ఒకటి రెండు ఒకటి రెండు ఇల్లు, ఈత చెట్లు. ఎలా ఉంటారో పాపము ఇలాంటి అడవుల్లోన. చూసారుగా, ఇక్కడ ఒక రెండు మూడు ఇల్లు అయితే ఉన్నాయి.